ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 45. ఇప్పుడు మ్యాటర్ చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేను. ఈ టెన్షన్ తో పాటు ఆ యషి ఏం చేసిందో అన్న టెన్షన్ కూడా ఎక్కువైపోయింది అనుకుని లేని ధైర్యం అంతా కూడగట్టుకుని మిస్టర్ కృష్ణ అని గొంతు విప్పుతుంది. జ్యూస్ అయిపోవడంతో గ్లాస్ పక్కనే టేబుల్ మీద పెట్టి చెప్పండి మేడం అని వెనక్కి తిరిగిన అతనికి దిమ్మ తిరిగేలా ఇద్దరు పెదాలు కలిపేస్తుంది రాధిక. ఆమె చేసిన పనికి కృష్ణకి అసలు ఏం జరిగిందో తెలుసుకునే సిచ్యువేషన్ కూడా ఉండదు. మెదడు మొద్దుబారిపోతుంది. బాడీ అంతా చల్లబడిపోయి చెమట పట్టేసి ఒక్క క్షణంలో బీపీ లో అయిపోయి అయోమయం, అగమ్యగోచరం అనే పదాలకి బ్రాండ్ అంబాసిడర్ అవుతాడు పాపం. కృష్ణలో తేడా తెలిసి మొదటి ముద్దును వేస్ట్ చేయలేక పెదాలను చప్పరించి అదే ముద్దు అనుకుని అతనికి మినీ హార్ట్ అటాక్ తెప్పిస్తుంది. కష్టంగా తేరుకున్న కృష్ణ రాధికకు దూరం జరిగి ఆవేశంగా ఆమెను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. కొట్టేశాడు అని గట్టిగా కళ్ళు మూసుకున్న ఆమె తీరుకి చివరి నిమిషంలో గాల్లోనే చేతిని ఆపేసి కోపంగా ఆమె వంక చూస్తాడు. దెబ్బ పడలేదని క్లారిటీ వచ్చాక కళ్ళు తెరిచిన రాధిక కృష్ణ కోపం చూసి అయిపోయాను, ఇవాళ నన్ను ఈ బీచ్లో ముంచేస్తాడని గుటకలు మింగుతుంది. ఏం చేశారో తెలుస్తుందా మీకు అని ఖంగుమంటుంది అతని గొంతు. లోపల భయాన్ని తొక్కిపెట్టి తెలుసు అని సూటిగా సమాధానం చెప్తుంది. మీ నుండి ఇలాంటి బిహేవియర్ అస్సలు ఊహించలేదు. అసలెందుకు ముద్దు పెట్టారు అని చిరాకు కోపం కలిపి అడుగుతాడు. నువ్వంటే నాకు ఇష్టం. ఇష్టం కన్నా ప్రేమ, ప్రేమ కన్నా ప్రాణం. నీ మీద నాకున్నది ప్రాణం ఇచ్చేంత ప్రేమ. నోట మాట రాకుండా రాధిక వంక చూస్తాడు కృష్ణ. అతని చేతి మీద తట్టి స్పృహలోకి తెస్తుంది రాధిక. నన్ను ముట్టుకోకండి, ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు? అసలు నన్ను ప్రేమించడం ఏంటి? మీ స్థాయి, హోదా అన్నీ మర్చిపోయారా? లేకపోతే నాతో గేమ్స్ ఆడుతున్నారా అని అరుస్తాడు. ప్రేమకి కులం, మతం, జాతి అనే తేడాతో పాటు హోదా, స్థాయి, ఆస్తి, అంతస్తులు అనే తేడాలు కూడా ఉండవు. ప్యూర్లీ అది మనసుకి మనసుకి మాత్రమే సంబంధించింది. ఇలాంటివి మూవీస్లో, సీరియల్స్లో చూడటానికి బాగుంటాయి. రియల్ లైఫ్లో మీది నిజమైన ప్రేమ అయినా మీ ఆస్తి కోసం మిమ్మల్ని ప్రేమించాను అని అనుకుంటారు. వాట్? ఎవరో ఏదో అనుకుంటారు అని నన్ను కాదంటున్నావా? ఆ ఎవరో మీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఆఫీస్ కొలీగ్స్ అవ్వచ్చు. ఇలాంటి ప్రాంక్స్ నా దగ్గర ట్రై చేయకండి. కృష్ణ! రాధిక అరుపుకి అదిరిపడతాడు. చూస్తాడు. నాది ప్రాంక్లా కనిపిస్తుందా? ఏం చేస్తే నా ప్రేమ నమ్ముతావ్? ఇన్ని రోజులు నువ్వే ప్రాణం అనుకుని బ్రతుకుతున్నాను. ఖచ్చితంగా నువ్వు వెంటనే ఒప్పుకోవని తెలుసు. కానీ ఎప్పటికైనా నా ప్రేమ అర్థం చేసుకుంటావని వెయిట్ చేస్తాను. అంతేకాని నా ప్రేమని ప్రాంక్స్తో పోల్చి తీసిపారేస్తే ఊరుకోను. వావ్!
మీది ప్రేమ. ఏ రకంగా మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాక మీ ముందు చేతులు కట్టుకుని పనివాడిలా నిలబడాలి లైఫ్ లాంగ్. అలాంటి బ్రతుకు నాకు అవసరం లేదు. నన్ను ఇలా వదిలేయండి ప్లీజ్. ఎలా కనిపిస్తున్నాను నీకు అని సీరియస్గా అడుగుతుంది రాధిక. ఇప్పుడేదో శారీ కట్టేశారని అంతే పద్ధతిగా ఉంటారని రూల్ లేదు కదా. రేపుదయం మళ్ళీ మామూలే, టామ్ బాయ్లా మారిపోతారు. నాకు కావాల్సింది ప్రేమించే భార్య, మగరాయుళ్లా ఉండే చైర్మన్ కాదు. నా భార్యతో నాకు సమయం కావాలి. నా ఒంటరి జీవితానికి తను నిజమైన తోడవ్వాలి. నా ప్రతి కష్టంలో నాకు ఓదార్పుగా తన ఒడిని అందించాలి. నా ప్రతి సంతోషంలో తన వెచ్చటి కౌగిలి ఇవ్వాలి. నాకు ల్యాప్టాప్ పట్టుకొని మీటింగ్స్, బిజినెస్ అని తిరిగే అమ్మాయి కాదు కావాల్సింది. తన అణు అణువు నన్నే నింపుకొని నాలోనే అన్ని బంధాలు చూసుకునే అమ్మాయి కావాలి. నేను అనాథ అనే విషయం మరిపించే అమ్మాయి కావాలి. తన ప్రేమతో నన్ను మురిపించాలి. ఇవన్నీ మీలో ఎటు చూసినా కనిపించవు. ఎందుకంటే మీరు మీ ఎంపైర్కి క్వీన్. మీ హోదాకి స్థాయికి సరిపోయే వ్యక్తిని చూసి పెళ్లి చేసుకోండి. దయచేసి నన్ను వదిలేయండి ప్లీజ్ అని చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కృష్ణ. అతని మాటలు మొత్తం విన్న రాధిక అక్కడే నేల మీదకి జారిపోతుంది. నువ్వస్సలు మాట్లాడవు అనుకున్నానురా, కానీ సమయం వస్తే కానీ మాట్లాడవని ఈ రోజు ప్రూవ్ అయింది. నువ్వు నన్ను ఒప్పుకోవడానికి టైం తీసుకుంటావు అనుకున్నాను, కానీ ఇలా నేను వద్దు అని, ఎందుకు నేను వద్దు అనే విషయాలు కూడా పిన్ టు పిన్ చెప్పి నా కళ్ళు తెరిపించావురా దుర్మార్గుడా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. నేను టామ్ బాయ్నా, మొగరాయుడునా? అబ్బా అబ్బా ఏమన్నా తిట్టావా? కాదు కాదు, గడ్డి గడ్డి బాగా పెట్టావురా కిట్టయ్య అని కన్నీళ్లు తుడుచుకుంటుంది. ఎంత ఏడ్చినా కృష్ణ మాటలు మాత్రం మర్చిపోలేకపోతుంది. ఎలాగో పైకి లేచి బయటకు వచ్చి కార్ డ్రైవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కన్నీళ్లు ఇంకిపోతుంటే ఇంకా ఇంకా ఏడ్చేస్తుంది. ఎప్పటికీ నేను కృష్ణని చేరుకోలేనా? నా వల్ల అవ్వదా? వాడు కోరుకునే అమ్మాయికి ఉండాల్సిన క్వాలిటీస్ నాకు ఒక్కటి కూడా లేవా అని తనలో తనే ఏడుస్తూ బాధగా అనుకుంటుంది. మ్యాన్షన్ దగ్గరికి రాగానే రోడ్ చివర కార్ ఆపేసి వెట్ వైప్స్తో ఫేస్ క్లీన్ చేసుకుని రాణా డౌట్ రాకూడదని మూడ్ కాస్త చేంజ్ చేసుకుని స్టార్ట్ అవుతుంది. సాగర్ని తనతో మ్యాన్షన్కి తీసుకెళ్లిన రాణా అతని కోసం రూమ్ చూపించి తన గదిలోకి వెళ్తాడు. డ్రెస్ విప్పబోతున్న అతనికి ఆ కోట్ యశిత చేసింది అని గుర్తొచ్చి అద్దంలో దాని వంక అలానే చూస్తాడు.
తన కళ్ళ ముందు యశిత ప్రపోజ్ చేయడం, ఆమె కళ్ళల్లో అంతులేని ప్రేమ కనిపిస్తుంటే ఏదో గుర్తు రాగానే రాణా కళ్ళల్లో మెరుపు, పెదవుల్లో నవ్వు ఒకేసారి వస్తాయి. ఆ కోట్ తీసి జాగ్రత్తగా పక్కన పెట్టి ఫ్రెష్ అయ్యాక బాల్కనీలోకి వెళ్ళి దూరం నుండి కనిపిస్తున్న చంద్రుణ్ణి, నక్షత్రాల్ని చూస్తున్న అతనికి మళ్ళీ యశిత మాటలు డిస్టర్బ్ చేస్తాయి. గట్టిగా కళ్ళు మూసుకొని ఏదో నిర్ణయానికి వస్తాడు రాణా. ఈలోగా సాగర్ డోర్ నాక్ చేయడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఏమైంది సాగర్? అది సార్, ఒక్కడినే నిద్రపట్టడం లేదు. మీరు ఏమనుకోకపోతే మీ రూమ్లో పడుకుంటాను. సరే రా అని రాణా లోపలికి దారి ఇస్తాడు. లోపలికి వెళ్ళిన సాగర్ నేల మీద పడుకుంటాడు. సాగర్, పైన పడుకో. వద్దు సార్, నాకు కింద పడుకోవడం అలవాటే. అవన్నీ నా దగ్గర కాదు, పైకిలే. సీరియస్గా వచ్చిన రాణా గొంతుకి గబుక్కుమని లేచి మీ పక్కన పడుకోవాలంటే భయం సార్, ఎక్కడ కాలు చెయ్యి వేస్తానని ఆ టెన్షన్తో నిద్రపోలేను, ప్లీజ్ ఇదిగో ఈ సోఫాలో పడుకుంటాను, కాదు అనకండి. సరే పడుకో అని ఫ్రెష్ బ్లాంకెట్ ఇచ్చి ఏసీ అడ్జస్ట్ చేశాక ల్యాప్టాప్ అందుకుంటాడు రాణా. కొత్త ప్లేస్ అవ్వడంతో నిద్రరాక అటూ ఇటూ తిరుగుతున్న సాగర్ వంక చూసి. సోఫా కంఫర్ట్ లేకపోతే బెడ్ పైన పడుకో సాగర్, ఇబ్బంది పడకు. అది కాదు సార్, కొత్త ప్లేస్లో నాకు వెంటనే నిద్ర రాదు. అలా అయితే ఏదైనా మాట్లాడు, అప్పుడు వెంటనే పడుకుంటావ్. అయ్యో ఎందుకు సార్ మీకు ఇబ్బంది, మీరు వర్క్ చేసుకోండి, నేను కొంచెం సేపు ఇలానే తిరిగి తిరిగి పడుకుంటాను. పర్లేదు చెప్పు, నాకు వర్క్ చేస్తూ బోర్గా ఉండదు. అలా అంటారా సరే, అవును ఏం మాట్లాడాలి సార్? నీ కాలేజ్ విశేషాలు చెప్పు. అలాగే సార్ అని హుషారుగా మాటలు స్టార్ట్ చేసి నిద్రకు తూగే వరకు మాట్లాడి అప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు సాగర్. వాయిస్ ఆగిపోయాక తల తిప్పిన రాణా నిద్రపోతున్న సాగర్కి బెడ్ షీట్ అడ్జస్ట్ చేసి రాధిక కార్ మ్యాన్షన్లోకి రావడం సీసీ క్యామ్స్లో చూసి ఆమె కోసం వెళ్తాడు.
తన రూమ్లోకి వెళ్తున్న రాధికని ఆపేస్తుంది రాణా పిలుపు. అక్కా! బాధని గొంతులో అదిమేసి కళ్ళల్లో నీళ్లు రాకుండా ఆపుకొని వెనక్కి తిరిగి ఏంటి చిన్నా అని నవ్వు పులుముకుంటుంది. రాధిక ఫేస్లో డిఫరెన్స్కి ఏమైందక్కా అలా ఉన్నావ్ అని కాస్త టెన్షన్గా అడుగుతాడు. ఏం లేదు చిన్నా, పార్టీ వల్ల టైర్డ్ అయ్యాను. అందుకే కాస్త డల్ అయ్యాను. వెళ్ళి నిద్రపోతే సెట్ అవుతాను. నువ్వు కూడా వెళ్ళి పడుకో, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి. రేపు వీకెండ్ అక్కా, ఆఫీస్కి వెళ్ళేది లేదు. మనం కేరళ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం మర్చిపోయావా? ఓ అవును కదా, ఈ హడావుడిలో మర్చిపోయాను. సరే వెళ్దాం, నువ్వు వెళ్ళి పడుకో చిన్నా. సరే గుడ్ నైట్ అక్కా అని రాధికని హత్తుకొని రాణా వెళ్ళిపోతాడు. తమ్ముడు వెళ్ళిపోయాక ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ వాష్రూమ్లో షవర్ కింద కూర్చొని ఏడుస్తుంది రాధిక. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.